కారణం తెలుసుకోవటానికి మనకి చాలా నాలెడ్జ్ కావాలి. ఇప్పుడు ట్యూమర్ ఉందండి, ట్యూమర్కి కారణం ఏంటి? ట్యూమర్ ఎందుకు ఏర్పడుతుంది అంటే చెడ్డ కణాలు ఎక్కువైనప్పుడు, ఆక్సిజన్ తీసుకునేటప్పుడు కణం విడిపోయి మళ్ళీ ముడుచుకోవాల్సి వచ్చినప్పుడు, విడిపోయిన కణం కార్బన్ వదులుతూ ఉన్నప్పుడు, ఆ కణం పాడైపోతే, సరిగ్గా ఫంక్షన్ చేయకపోతే ఆ చుట్టూ ఉన్న కార్బన్ అన్ని కణాలు కంటించి అన్ని కణాలు పాడవటం మొదలు పెడుతుంది. అప్పుడు ఏం చేస్తుందంటే మన సిస్టము, ఆ రక్తము, అందులో ఉన్న వైట్ బ్లడ్ సెల్స్ ఆ పాడైన కణాలు తీసుకొచ్చి ఒక చోట ఏర్పాటు చేసి ఆ చోటులో దాన్ని ఒక వాల్ ఏర్పాటు చేసి మొత్తం రక్తంలోకి కలుషితం కాకుండా ఏర్పాటు చేస్తుంది. అలాగే ఎక్కువసార్లు పాడైన కణాలని తీసుకొచ్చి ఒక చోట ఒక వలయం ఏర్పాటు చేసి దాన్ని పెడతా ఉంటాయి. పెడతా ఉన్నప్పుడు అదేమవుతుంది, ఎక్కువైనప్పుడు బయటకు వస్తుంది, లోపలికి రానివ్వదు కాబట్టి బయటకు వచ్చి అది ట్యూమర్ లాగా ఫామ్ అవుతుంది, గడ్డలాగా ఫామ్ అవుతుంది. ఇంతకుముందు మనకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉన్నప్పుడు ఎండాకాలం వేడి చేసినా అది చేసినా గడ్డలు వచ్చాయి. ఆ గడ్డలు చీముతోని పగిలిపోయి గడ్డ బయటికి వెళ్ళేది. అది ఇమ్యూనిటీ సిస్టమ్ చేసే పని. ఇప్పుడు మనం చిన్న కురుపు బయటకు కనపడినా, చిన్న గడ్డపై చీము కనపడినా దాన్ని వెంటనే యాంటీబయాటిక్స్ వేసి చంపేసి వెనక్కి నెట్టేస్తాం. అది రికవరీ సిండ్రోమ్. గడ్డలు అనేవి మన శరీరంలో బ్యాడ్ కణాలన్నిటిని తీసేసి ఒక జైల్లో పెడుతుంది మన సిస్టమ్. దాన్ని మనం ఏం చేస్తామంటే సూత్రం పొడిచేసరికి ఆ గోడలన్నీ తెగిపోయి మొత్తం రక్తంలోకి చెడ్డ కణాలన్నీ వ్యాపిస్తాయి. వ్యాపించి అప్పుడు ఇమ్యూనిటీ సిస్టమ్ ఫెయిల్ అవుతుంది. ఒక 10 మంది పోలీసులు ఒక దొంగని తీసుకెళ్ళి పెట్టగలరు, కానీ 10 దొంగల్ని ఒక పోలీస్ కంట్రోల్ చేయలేడు. అలాగా సిస్టము వ్యవస్థ కొంచెం డ్యామేజ్ అవటం మొదలు పెడుతుంది. ఇది ఈ ట్యూమర్ అంటే Cancer. ఆ ట్యూమర్ ముందు మామూలుగానే ఉంటుంది. అది ఎక్కువ డ్యామేజ్ అయినప్పుడు, ఎక్కువ కణాలు ఎక్కువ అదే కార్బన్ కణాలు ఎక్కువైనప్పుడు దాంట్లో క్యాన్సర్గా ఏర్పడతాయి. వైరస్ వస్తుంది. వైరస్ వచ్చి దాంట్లో నిలబడి దాన్ని తన ఇల్లుగా చేసుకొని అది యాక్టివిటీ మొదలు పెడుతుంది. ఈ పద్ధతిని మనం ఏం చేస్తామంటే కొంచెం ట్యూమర్ రాగానే మన శరీరంలో జరిగే మార్పులు తెలుసుకోవాలి.
ట్యూమర్కి కారణం మూలాధార చక్ర. ఈ మూలాధార చక్ర ఓవర్ ఫంక్షన్ అయిందనుకోండి, ఎక్కువ కణాలు ఉత్పత్తి అవుతాయి. కానీ ఆ కణాలకి సరిపడిన ఎనర్జీ ఉండదు. ఫ్యాట్ ఎక్కువైందనుకోండి, ఫ్యాట్ కణాలు ఏర్పడతాయి. ఆ ఫ్యాటు మళ్ళీ నర్వ్ అయ్యి, నర్వ్ బోన్ అయ్యి, బోన్ మ్యారోకి వెళ్ళినప్పుడే వైట్ బ్లడ్ సెల్స్ ఏర్పడతాయి. ఆ బోన్ మ్యారోకి వెళ్ళేదాకా కాకుండా ఫ్యాటు ప్రోటీన్ ఎక్కువ తిన్నప్పుడు ఇవి ఎక్కువ డైజెస్ట్ అయ్యి అది స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. ఆ ఫాల్స్ ఫ్యాటీ యాసిడ్స్ వచ్చినాయి, ఫాల్స్ ప్రోటీన్స్ వచ్చాయి, అది బ్లడ్లో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు మన ఇమ్యూనిటీ సిస్టమ్ దాన్ని ఒక పక్కకి నెట్టి ట్యూమర్ చేస్తుంది. అసలు ఏంటి, ఇమ్యూన్ సిస్టంలో లింఫాటిక్స్ ఉంటాయి. ఆ లింఫాటిక్స్, లింఫ్ నోడ్స్ ఈ చెత్తనంత కణాలను తీసి బర్న్ చేసి యాషెస్ చేసి మళ్ళీ బ్లడ్లో డౌన్లోకి తీసుకెళ్తూ ఉంటాయి. ఆ లింఫ్ నోడ్స్ పనిచేయనప్పుడు కూడా ఈ టాక్సిన్స్ ఎక్కువ అంటే స్టోర్ అయ్యి ట్యూమర్స్గా ఫామ్ అవుతాయి. సో ఈ వ్యవస్థని మర్చిపోయి కనపడింది కోసేయి, కనపడింది కాల్చేయి, కనపడింది తీసేయి అనే విధానంతో ఒక 10 ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు ఒక సంవత్సరంలో చచ్చిపోతున్నారు. ఈ వైద్యం కారణంగానే తొందరగా చావస్తుంది. అదర్వైజ్ Cancer కానీ ట్యూమర్స్ కానీ మనకి ఎలాంటి హాని చెయ్యవు. మన ఇమ్యూనిటీ ఉన్నంత వరకు అవి మన ఏం చేయలేవు. సో ఇది గుర్తెరగాలి. సో ఇంకా Cancer దగ్గరకు వచ్చినప్పుడు మూలాధార చక్రాలో బోన్ మ్యారోకి మనకి అసలు ఎలాగా వ్యవస్థ ఉంటుంది, మనం తిన్న ఆహారం శక్తిగా కణంగా ఎట్లా మారుతుంది అంటే, మనం తిన్న ఆహారం 3 భాగాలు అవుతుంది. ఒక భాగం వేస్ట్గా పోతుంది మోషన్ లాగా, ఒక భాగం రసమయ్యి సిస్టంలోకి వస్తుంది. అందుట్లో ఆ రసము 3 భాగాలు అయ్యి ఒక భాగమేమో యూరిన్గా బయటకు వెళ్తుంది, ఒక భాగం గట్టిపడి కండ అవుతుంది. ఆ కండ కూడా కఫము చీము ఒక భాగం బయటికి వెళ్ళి ఒక భాగం ఫ్యాట్ అవుతుంది, ఒక భాగం మళ్ళీ ఫ్యాట్లోంచి స్వెట్టింగు ఆయిల్ బయటికి వెళ్ళి ఒక భాగం నర్వ్ అవుతుంది. ఆ నర్వ్లో కూడా ఇన్వాలంటరీగా వెళ్ళి ఒక భాగం కండెన్స్ అయ్యి బోన్ అవుతుంది. బోన్లోంచి బయటకు వెళ్ళేదే హెయిర్, నెయిల్స్. హెయిర్ లాస్ అవుతుందంటే మీకు ఎనర్జీ బోన్ దాకా అందటం లేదని అర్థం. ఈ బోన్ మ్యారో అవుతుంది ఒక భాగం. ఆ బోన్ మ్యారోలో ఈ కణాలన్నీ జీవాన్ని పొందుతాయి.
ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, హార్మోన్స్, స్పర్ము, ఓవరి, ఈ మూలాధారాలు అంటే బోన్ మ్యారోలో ఏర్పడతాయి. బోన్ మ్యారోలో ప్రాణం వస్తుంది. అందుకే స్పర్ము, ఓవరి బయటకు వచ్చినా సరే 2 గంటల్లో అది చలనం కలిగి ఉంటుంది. ఎందుకంటే బోన్ మ్యారోలో అన్ని కణాలకి ప్రాణం వస్తుంది కాబట్టి. ఆ బోన్ మ్యారోని కంట్రోల్ చేసేదే మూలాధార. సో మూలాధార పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఎక్కువ కణాలు ఏర్పడటం కానీ తక్కువ కణాలు ఏర్పడటం కానీ అవదు. తక్కువ పనిచేస్తుంది అనుకోండి, తక్కువ అంటే జీవన తక్కువ కణాలు ఫామ్ అవుతాయి. లేకపోతే ఎక్కువైనప్పుడు ఎక్కువ అన్నెసరీ కణాలు ఏర్పడతాయి. ఇది రెండైనా కానీ ఎక్కువైనప్పుడు ఎక్కువగా అన్నెసరీ కణాలన్నిటిని తెచ్చి శరీరము వైట్ బ్లడ్ సెల్స్ దాన్ని బయటికి నెట్టుకుంటాయి. అదే ఇది మొదలవటానికి 3 నెలలు పడుతుంది. ఏది తిన్న ఆహారం ఆ లాస్ట్కి కణాలు ఉత్పత్తి అయ్యే స్థానానికి red blood cells, white blood cells అవటానికి 3 నెలలు పడితే, అది మళ్ళీ హార్ట్కి వెళ్ళి మొత్తం శరీర కణాలకి ఈ కణాలన్నిటిని సప్లై చేయటానికి ఇంకో 3 నెలలు పడుతుంది. సో 6 నెలల టైము మనం తిన్న ఆహారం మన శరీరం కణానికి రీచ్ అవ్వటానికి పడుతుంది. సో మనకి జబ్బు వచ్చింది అంటే 6 నెలలకు ముందే వచ్చింది. అక్కడ తేడా 6 నెలల ముందే తయారైంది. డాక్టర్స్ ఏం చేస్తారు, అది ఇంకా పెరిగి ఇంకా పెరిగినప్పుడు ఓకే వాళ్ళ దీనిలోకి వచ్చినప్పుడే ఇదో జబ్బు వచ్చింది అంటారు. జబ్బు ఎప్పుడో వచ్చింది. జబ్బు ఎలాగొస్తుంది? మన మెటబాలిజం, మనం తినే ఆహారం సరైన మార్పు చెందకుండా చెడ్డ కణాలుగా మార్పు చెందినప్పుడు ఆ కణాలని మన ఇమ్యూనిటీ సిస్టమ్ తోసేయడమే ట్యూమరు. ఆ ట్యూమర్ నిలవ ఉంటే Cancer అవుతుంది. సో ఇది మనం అర్థం చేసుకున్నప్పుడు మన శరీరమే మనకు ఒక అర్థం. మన జబ్బు, మన నొప్పి, మన ఇన్కన్వీనియన్స్, మన మొత్తము జరుగుతున్న లోపల మనకే తెలుస్తుంది కానీ డాక్టర్ తెలీదు, ఇంకెవరికి తెలీదు. నీ కడుపు నొప్పి వస్తే ఇంకెవరికి ఎట్లా తెలుస్తుంది? తెలీదు. నొప్పికి కారణం ఏంటి? అక్కడ యాసిడ్స్ ఫామ్ అవటము, గ్యాసెస్ ఫామ్ అవటము, ఇంకోటో అయ్యింది. అయినప్పుడు డైజెస్టివ్ సిస్టంలో వచ్చిన నొప్పి బ్యాడ్ కణాల కింద మారుస్తుంది. ఎందుకంటే ఇక్కడున్న యాసిడ్స్, ఇక్కడున్న అమినో యాసిడ్స్, ఇక్కడున్న ఎంజైమ్స్, ఇక్కడున్న బ్యాక్టీరియా, ఇక్కడున్న ఇవన్నీ ఫార్మేషన్కి తోడ్పడతాయి. కాబట్టి మొదట స్టార్ట్ అయ్యేది ఇక్కడే. ఎమినో యాసిడ్స్ ఇవన్నీ ఇక్కడే కారణం, ఇక్కడే ఫామ్ అవుతాయి. బోన్ మ్యారోలో కణం ఏర్పడుతుంది కాబట్టి బోన్ మ్యారోలోకి సరైన ఎంజైమ్స్తోని సరైన పదార్థంతో ఆ కణం కానీ ఫామ్ అవ్వకపోతే, ఇప్పుడు బోన్ కణం ఫామ్ అవ్వాలి. ఆ బోన్ కణం అక్కడ ఫామ్ అయ్యి లైఫ్ ఉంది, మళ్ళీ బోన్కి రావాలి. అలాగా ప్రతి క్షణం మన శరీరంలో పాత ట్యూమర్స్ ఎక్కువ కావటానికి మనం తినే పదార్థంలో ఉండే వేస్ట్ మ్యాటర్ ఎక్కువ మన శరీరానికి. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ రేపు డైట్లో చాలా తేడాలు చెప్తున్నారు. మన శరీరానికి కావాల్సింది ఏంటి? ముందు పెరిగేటప్పుడు 15-20 సంవత్సరాల దాకా మనకి అన్నీ తినొచ్చు, ఎంత తిన్నా దాన్ని బాడీకి స్ట్రక్చర్కి తీసుకెళ్తుంది. ఆ తర్వాత స్ట్రక్చర్ కావాల్సిన అవసరం లేదు. అప్పుడు స్ట్రక్చర్ నడవటానికి కావాల్సిన శక్తే కావాలి. దాన్ని ఏమంటారు? కార్బోహైడ్రేటు. మన శరీరం కణాలకు వెళ్ళి గ్లూకోజ్, లాక్టోస్, సుక్రోజ్గా ఎక్కువ మారి అవి వచ్చి మనకి ప్రాణశక్తిగా బాండ్ ఎన్నో టైఫాస్ఫేట్స్తో బాండ్ రిలీజ్ అయ్యి శక్తిగా మారటానికి మనకి కార్బోహైడ్రేట్ ఎక్కువ పర్సెంట్ కావాలి. ఇప్పుడు ఆ కార్బోహైడ్రేట్ కణాలు శక్తిహీనంగా వచ్చినప్పుడు అది ఎనర్జీగా మారదు, అదే Diabetes అవుతుంది. ఇండైజెషనే Diabetes. సో దానికి మీరు ఈ తినే ఆహారం సమతుల్యంతో ఉండి శక్తివంతంగా ఉండేట్టు చూడాలి. వాళ్ళు ఏమంటారు? కార్బోహైడ్రేట్ తగ్గించండి అంటారు. నిజంగా కార్బోహైడ్రేట్ తగ్గిస్తే ఆ గ్లూకోజ్ సుక్రోజ్ అది రాదు ఎక్కువ. శరీరానికి 50% కార్బోహైడ్రేట్ కావాలి. ఆఫ్టర్ 30s, after 25, 10% మీకు ప్రోటీన్ కావాలి, 10% ఫ్యాట్ కావాలి, 10% వెజిటబుల్స్ కావాలి, 5% ఫ్రూట్స్ కావాలి, 5% ఇంగ్రీడియంట్స్ కావాలి, ఇవి 5% వేరే ఎక్స్ట్రా కావాలి. మొలకెత్తిన గింజలు ప్లస్ కాయగూరలు ఇవన్నీ ఫ్రూట్స్ 80% తింటే శరీరం సమతుల్యం కోల్పోతుంది. సమతుల్యం కోల్పోయినాక ఆ కణాలు ఫాల్స్ కణాలుగా ఏర్పడి జబ్బుగా ఏర్పడతాయి. ఎక్కువగా ఎక్స్ట్రాగా తీసుకునే ఆహారం కానీ ఎక్స్ట్రాగా తీసుకునే చాలా మంచిదనేది కూడా మనకి పడదు. మన శరీరం, మన పూర్వీకుల నుంచి ఏర్పడిన శరీరం ఎన్ని కణాలు ఎంత డిస్ట్రిబ్యూట్ కావాలనేది మన డిఎన్ఏలో ఉంటుంది.
ఆ డిఎన్ఏ ప్రకారం మన పూర్వీకులు ఏ ఆహారం తిన్నారో అదే మన శరీరానికి తత్వానికి సరిపోతుంది. అక్కడున్న ఎంజైమ్స్ కానీ, అక్కడున్న అమినో యాసిడ్స్ కానీ, అక్కడున్న అన్నీ కూడా ఆ పదార్థానికి చేస్తాయి. పాజిటివ్ అయినప్పుడు కణాలను ఉత్పత్తి చేస్తాయి. బ్రహ్మి కామానికి ప్రతిరూపం. కాము ఎక్కువైనప్పుడు ఆ స్పర్మ్ ఓవరీ నష్టపోయి మీరు శక్తిహీనులు అవుతారు. అందుకే బ్రహ్మచర్యం పాటించేవాళ్ళు. ఆ కణానికి అధిదేవత బ్రహ్మి. ఆమె ఇది ఉన్నప్పుడు, పాజిటివ్గా ఉన్నప్పుడు ఏంటంటే మేధాశక్తి పెంచుతుంది. మన ఏదైతే స్పర్మ్ ఓవరీ కణం ఉంటుందో ప్రాణానికి ప్రతిరూపమైంది, అది మన వెన్నుపూస ద్వారా తలలోకి వెళ్తే అది మేధాశక్తి అవుతుంది, సృష్టికర్తలు అవుతారు. అదే మీరు కిందకు వదిలేస్తుంటే నిర్వీర్యులు అవుతారు. ఇది అమ్మవారికి. అలాగే క్రోధం ఉంది. క్రోధం అనేది ఈశ్వరి, ఆమె రక్తానికి ప్రతిరూపం. రక్తంలో క్రోధం అంటే ఉత్తేజం వచ్చినప్పుడే ఆ మనిషి ఎక్కువ పని చేయగలుగుతాడు. ఉత్తేజం మరీ ఎక్కువైతే ఎదుటలు కొడతాడు, వాడి తన్నులు తింటాడు, పోతాడు. అంటే ఇది ప్రతి అమ్మవారు మన మూలాధారాల్లో ఉన్న ప్రతి కాన్సెప్ట్కి ఒక అమ్మవారి రూపంలో చెప్పారు. కాబట్టి ఆ మూలాధారాలో భయం అనేది ఒకటి తగ్గించుకోవాలి. తర్వాత ఈ కామక్రోధ లోభ మోహ మద మత్సర్యాలను కూడా పాజిటివ్ డైరెక్షన్లోకి మార్చుకోవాలి, తగ్గించడం అవ్వదు. అలాగా మూలాధారకి సంబంధించిన ధాతువులు, వీళ్ళందరూ ధాతువుల్ని కంట్రోల్ చేసేవాళ్ళు. ఈ ధాతువుకు సంబంధించిన శక్తిని కూడా, ఆహారాన్ని కూడా సమతుల్యంగా ఉంచుకోవాలి. దీనికి మూలాధారానికి Cancer దాన్ని సమతుల్యం చేస్తే తగ్గుతుంది, Diabetes తగ్గుతుంది, కిడ్నీల మీద ఉన్న ఎడ్రినలిన్ కూడా మూలాధార చక్రానికి ప్రతిరూపం. సో కిడ్నీల్లో ప్రాబ్లం వచ్చినా మూలాధార బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. సో మూలాధార అనేది ఈ మూడు జబ్బులకు కూడా మెయిన్గా వచ్చే, ఇంకా చాలా వాటికి పనిచేస్తుంది, అది వేరే సంగతి. ఇవాళ జబ్బుల రూపాన్ని, జబ్బుల గురించి మనం ఎక్కువ మాట్లాడుకుంటున్నాం, మెడిసిన్గా మనం ఆలోచిస్తున్నాం. కాబట్టి ఈ మూడు మూలాధార చక్రాల్లో ఉన్న దేవీ దేవతల యొక్క అనుసంధానంతో, బ్యాలెన్స్తో వాటిని రెక్టిఫై చేయొచ్చు. నేను వాటిని ఆల్రెడీ మొత్తం ప్రాసెస్ చేసి మెడిసిన్ రూపంలో తయారు చేశాను. సో మీరు Cancer కి ఉంది, అలాగే Diabetes కి ఉంది, అలాగే కిడ్నీస్ అడ్రినల్స్కి ఉంది. సో ఇవి మీరు ఉపయోగించుకొని ఈ మూలాధార చక్రాన్ని బ్యాలెన్స్ చేయటం నేర్చుకొని, ఆహారంతో కూడా దాన్ని సమన్వయం చేసుకొని, మన మనసు, శరీరము, ఆహారము, మన బిహేవియరు, మన టైమింగ్, టైంకి తింటే ఒక్కో టైంలో ఒకటి పని చేస్తుంది, ఆ టైంకి దానికి తగిన ఆహారం ఇవ్వాలి. అంతేగాని మనం పొద్దున్నే మోషన్కి వెళ్ళటానికి ఆ శరీరం యాక్టివ్ చేస్తే నిద్రపోయి 10 గంటలకు లేచి 10 గంటలకు మోషన్కి వెళ్తే ఆ కణాలన్నీ దాని ఫంక్షన్ మార్చేస్తాయి. అదే మీరు 10 గంటలకి 7 గంటలకి స్టమక్ పనిచేస్తుంది, 7 గంటలకి మిషన్ ఆన్ అవుతుంది కాబట్టి అప్పుడు మిషన్లో వేస్తే అదంతా శుభ్రంగా ఎనర్జీగా మారుతుంది. అలా కాదు, 10 గంటలు వేసి 10 గంటలకి వేస్తే అప్పటికి నిన్నటిది మిగిలిపోయిన ఆహారం ఏదైతే ఉంటుందో ఆ పార్టికల్స్ అన్నీ ఈ ఎంజైమ్తోని ఈ యాసిడ్తోని బర్న్ అయ్యి ఫాల్స్ కణాలుగా ఏర్పాటు అవుతాయి. సో మీరు సమన్వయం, టైము, ఆహారం, మీ స్థితి, మీ గతి, మీ ఎమోషను ఇవన్నీ కూడా చక్రాన్ని బ్యాలెన్స్ చేయడానికి పనికొస్తే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి కూడా పనిచేస్తాయి. Thank you for that.